నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఏదైతే శిరీషమ్మ గారు ఎలక్షన్ ముందు మాట ఇచ్చారో, ప్రతి చేనుకు నీరు, ప్రతి చేనుకు పని, ప్రతి చేతికి పని అని చెప్పి ఏదైతే కాన్సెప్ట్ మీద వెళ్ళారో, అదేవిధంగా గత సంవత్సరం రబీ సీజన్లో మనకందరికి కూడా నీరు అందించడానికి అసెంబ్లీకి వెళ్ళక ముందే ఆవిడ గెలిచిన వెంటనే చివరి ప్రాంతాలైన వజ్రపుకొత్తూరు వరకు కూడా వంశధార నీరు తీసుకొచ్చి రైతాంగానికి ఎంతో ఆదుకున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఇంకా మనకి పంటలు స్టార్ట్ అయ్యే టైం ఉన్నప్పటికి కూడా ముందుగా మన కాశీబుగ్గ నుంచి వజ్రపుకొత్తూరు వరకు కూడా ఏదైతే ఈ దేశపెట్టి ఉందో అది వర్క్ చేసి కార్యక్రమం పూర్తి చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దీనివల్ల సుమారు 10,000 ఎకరాలకి నీరు అందించే కార్యక్రమం చేపట్టినందుకు మా రైతులందరి తరపున కూడా, మా తరపున కూడా ఎమ్మెల్యే గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ తీసుకుంటే తాగునీరు సమస్య ఎప్పటి నుంచో ఉంది. అది కూడా గత నెలలో అది కూడా పూర్తి చేశారు. నీరు తాగునీరుకి కానీ సాగునీరుకి కానీ ఇబ్బంది లేకుండా వచ్చిన సంవత్సరంలోనే ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేశారంటే నిజంగా మన రైతులందరం కూడా ఆవిడకి కృతజ్ఞతలు తెలిసి మనం అందరం కూడా ఆవిడకి అండగా దండగా నిల్చోవాలి. అలాంటి నాయకత్వం మనకు కావాలి. మరి ముందు మనం చూసాము, గత 5 సంవత్సరాలు కూడా పాలన చూసాము. ఒక మంత్రిగా ఉండి కనీసం బట్టలు ఎక్కడ ఉన్నాయో తెలియదు, కనీసం కాలువలు క్లీన్ చేసే పని చేయలేదు, కనీసం రైతాంగానికి ఇబ్బంది జరుగుతుందంటే పట్టించుకునే నాదుడే గతసారి లేని 5 సంవత్సరాలు మనం గడిపాం. ఇప్పుడు వచ్చిన వెంటనే నీరు ఇచ్చారు. మళ్ళీ రెండో సంవత్సరం ఏదైతే మనకి ఇప్పుడు పంటలు స్టార్ట్ అవుతున్నాయో ముందుగా ఇదిగోండి, ఇప్పుడు ఆల్రెడీ మనకి ఇక్కడ సుమారుగా 5.6 లక్షల రూపాయలు వర్క్ ఇప్పుడు క్లియర్ చేయడానికి ఆల్రెడీ ఇప్పుడు శాంక్షన్ అయింది. అది ఇప్పుడు వర్క్ అవుతుంది. మిగతా వర్కులు కూడా ఇప్పుడు మన నిరంజన్ గారు చెప్పేటట్టు ఆ వర్కులు కూడా తొందరలో పూర్తి చేసి ఎక్కడ కూడా ఏ ఒక్క ఎకరం కూడా నీరు అందలేదనే లేకుండా మొత్తం నీరు ఇవ్వడానికి ఆవిడ బాధ్యత తీసుకొని ఈరోజు కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి మనందరి తరపున, మా రైతాంగం తరపున ఆవిడకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.